నమస్తే, welcome to N today news.
N T R జిల్లా తిరువూరు నియోజకవర్గం విస్సన్నపేట మండలం చండ్రుపట్ల గ్రామంలో సామూహికంగా రైతులకు సీజన్ వారీగా పంట దశను బట్టి గ్రోత్ ప్రమోటర్ కోడిగుడ్లు నిమ్మరసం ద్రావణం బయో రిసోర్స్ సెంటర్ నిర్వాహకులు కాకర్ల చిట్టిబాబు ఇంటి వద్ద తొంభై కోడిగుడ్లు మరియు ఐదు వందల నిమ్మకాయల రసం పది లీటర్లతో తయారు చేయడం జరిగిందని, ఈ ద్రావణం తయారు కావడానికి ఇరవై ఒక్క రోజులు సమయం పడుతుందని, తదుపరి ద్రావణాన్ని వడకట్టుకొని డబ్బాలో నిల్వ చేసుకునేవాళ్ళని, ఈ ద్రావణం ఆరు నెలల పాటు నిల్వ ఉంటుందని, ఈ ద్రావణం ఒక ఎకరాకు రెండు వందల యాభై మిల్లీలీటర్లు వంద లీటర్ల నీటిలో కలుపుకొని వంద గ్రాముల నల్ల బెల్లం కలుపుకొని సాయంత్రం వేళ పంటపై పిచికారీ చేసుకోవాలని, ఇది పంట ఎదుగుదలకు అధిక దిగుబడికి నాణ్యమైన పంట ఉత్పత్తికి మెరుగైన ద్రావణంగా ఉపయోగపడుతుందని, ఈ ద్రావణం స్ప్రే చేయటం వలన అన్ని రకాల పంటల్లో పూత పిందెరాలుట నివారించబడుతుందని, ఈ ద్రావణం తయారీ విధానం చిన్న సన్నకారు రైతులకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని ప్రకృతి వ్యవసాయ సిబ్బంది డిఎంఎంటి జి శ్రీనివాసరావు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఐసీఆర్పి వి విజయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు జి శ్రీనివాసరావు. నేను తాతకుంట్ల యూనిట్లో డిఎంఎంటీగా యూనిట్ ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాను. ఈరోజు ఎన్టీఆర్ జిల్లా విస్సన్నపేట మండలం చండ్రుపట్ల గ్రామంలో కాకర్ల చిట్టిబాబు గారు బీఆర్సీ ట్రైనింగ్కి వెళ్ళి వచ్చారు. వారి బీఆర్సీ సెంటర్ వద్ద ఈరోజు కోడిగుడ్డు నిమ్మరసం ద్రావణం తయారు చేయడం జరిగింది. అందుకు గాను తొంభై గుడ్లు తీసుకున్నామండి. ఐదు వందల నిమ్మకాయలు రసం పిండాం. పది లీటర్లు రసం వచ్చింది. ఈ తొంభై గుడ్లుని ఈ రెండు డబ్బాలు, ఈ పది లీటర్ల బకెట్ ఈ డబ్బాలో పెట్టేసి ద్రావణం తయారు చేయడం జరిగింది. ఇది ఇరవై ఒక్క రోజులకి ఈ ద్రావణం తయారవుతుంది. తయారైన ద్రావణంలో వడకట్టుకొని ఇరవై ఒక్క రోజుకి దీన్ని నల్ల బెల్లం కలుపుకొని ఒక లే ఒక ఎకరానికి రెండు వందల యాభై మిల్లీ లీటర్ల ద్రావణాన్ని కలుపుకొని వంద లీటర్ల నీటిలో స్ప్రే చేయడం జరుగుతుంది. రైతులందరికీ అందుబాటులో ఉంచుతున్నాం. ఇది దీనివల్ల గ్రోత్ ప్రమోటర్గా పైర్లు చాలా ఏపుగా ఆరోగ్యంగా పెరుగుతాయి. ఇది రైతులకు అందుబాటులో ఉంటుంది.
అందరికీ నమస్కారం. ఎన్టీఆర్ జిల్లా విస్సన్నపేట మండలం చండ్రుపట్ల గ్రామం కాకర్ల చిట్టిబాబు అని నేను నిమ్మకాయ కోడిగుడ్డు రసం తయారు చేస్తాను. కోడిగుడ్డు నిమ్మరసం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు విసంపల్లి విజయలక్ష్మి. నేను తాతకుంట్ల గ్రామం విజేత వెలుగులో ఎన్ఎఫ్ఐసిఆర్పిగా పనిచేస్తున్నాను. ఈరోజు చండ్రుపట్ల గ్రామంలో కాకర్ల చిట్టిబాబు గారి ఇంటి దగ్గర
తొంభై గుడ్లు.
తొంభై గుడ్లతో కోడిగుడ్డు నిమ్మరసం ద్రావణం తయారు చేయడం జరిగిందండి.